Governor జిష్ణుదేవ్ వర్మ ములుగు జిల్లా పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. ఈ పర్యటనలో భద్రత కోసం విధులు నిర్వర్తిస్తున్న కానిస్టేబుల్ పాము కాటుకు గురయ్యాడు. వెంకటాపూర్ మండలంలోని దట్టమైన అడవిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రే హౌండ్స్తో అధికారులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. కాగా విధుల్లో ఉన్న greyhound police constable Gundla Prashanth పాము కాటు వేయడంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కానిస్టేబుల్ను ములుగు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ములుగు జిల్లా వెంకటాపూర్లోని అటవీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది.
మంట ఉందండి.
జిష్ణుదేవ్ వర్మ ములుగు జిల్లా పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. ఈ పర్యటనలో భద్రత కోసం విధులు నిర్వర్తిస్తున్న కానిస్టేబుల్ పాము కాటుకు గురయ్యాడు. వెంకటాపూర్ మండలంలోని దట్టమైన అడవిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రేహౌండ్స్ అధికారులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. కాగా విధుల్లో ఉన్న greyhound police constable Gundla Prashanth పాము కాటు వేయడంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. కానిస్టేబుల్ను ములుగు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ములుగు జిల్లా వెంకటాపూర్లోని అటవీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ పవన్, రామప్ప పర్యటన ములుగు జిల్లా పర్యటనకు వచ్చినటువంటి Governor కు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీస్ అధికారులు. ముఖ్యంగా ములుగు జిల్లా మొత్తం కూడా ఫారెస్ట్ నేపథ్యం ఉంటుంది. అందులో ముఖ్యంగా నక్సల్ ప్రభావిత ప్రాంతం కాబట్టి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసే నేపథ్యంలో అటు బెటాలియన్ సంబంధించినటువంటి గ్రేహౌండ్స్ కానిస్టేబుల్లను కూడా నిన్నటి నిన్నటి నుంచే ఇరవై నాలుగు గంటల ముందు నుంచే అక్కడ పటిష్టమైన బందోబస్తుకు ఏర్పాటు చేశారు. ఈ తరుణంలో ములుగు జిల్లాలోని వెంకటాపూర్ మండలం పల్లంపేట రామప్పకు వెళ్ళే మార్గం మధ్యలో ఉన్నటువంటి అన్ని కల్వర్ట్స్ వద్ద ఆ ప్రతి కల్వర్ట్ వద్ద ఒక్కొక్క కానిస్టేబుల్ ను అక్కడ రాత్రి పగలు ఆ ఇరవై నాలుగు గంటల డ్యూటీ విధించడంతో నిన్న గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ గా విధుల్లో ఉన్నటువంటి ప్రశాంత్ అక్కడ నిన్ననే నిన్న సాయంత్రం అక్కడికి చేరుకున్నాడు. రాత్రి అంతా కూడా అక్కడే ఆ డ్యూటీ చేయడంతో అయితే అది విషపురుగా లేదంటే పాము లాంటిదా ఆ కుట్టిన కుట్టడంతో అయితే ఆ తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. వెంటనే ఆ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అయితే హుటాహుటిన ములుగు ఆ హాస్పిటల్ కు తరలించారు. అక్కడ చికిత్స అందిస్తున్నారు. అవసరమైతే మెరుగైన వైద్యం కోసం వరంగల్ కూడా తరలిస్తానని చెప్పేసి చెప్తే అక్కడ వైద్యులు చెప్పారు పవన్. దీంతో అయితే ఆ Governor తొలి పర్యటనలోనే అపశృతి చోటు చేసుకుందని చెప్పేసి ఉదయమే అధికారిక వర్గాలు తెలిపాయి. అధికారిక వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం అయితే ప్రస్తుతం ఆ చికిత్స అయితే కొనసాగుతుంది. అయితే గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ గా విధుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఆ Governor బందోబస్తులో డ్యూటీకి వచ్చిన తరుణంలో అక్కడ అది విష పురుగులా లేదా పాము అనేది ఇంకా నిర్ధారణ కాలేదు పవన్. ఆ నిర్ధారణ అనంతరము మరింత మెరుగైన వైద్యం అందిస్తామని వైద్యులు చెప్తున్నారు. ఆ మొత్తానికైతే ఈ రోజు ఆ రాష్ట్ర నూతన Governor గా వచ్చిన విష్ణుదేవ్ శర్మ వర్మ ఆ ఉదయం యాదాద్రి దర్శనానంతరము ఇటు ములుగు జిల్లా నేరుగా ములుగు జిల్లా కేంద్రానికి చేరుకున్నాడు. తొలుత అక్కడ కవులు, కళాకారులు, అవార్డు గ్రహీతలతో సమావేశం అనంతరము అటు రామప్పకి వెళ్ళాడు. అక్కడ దర్శనం అనంతరము రామప్ప దేవాలయము ఆ చెరువును సందర్శించి అక్కడ నుంచి భూపాలపల్లి జయశంకర్ జిల్లాకు వెళ్ళాడు. అక్కడ కోటగుళ్ళు గణపతి ఆ దేవుడు నిర్మించినటువంటి కోటగుళ్ళు దేవాలయాన్ని సందర్శించాడు. అనంతరం ఇప్పుడే కొద్దిసేపటి క్రితం లక్నవరంకు రోడ్డు మార్గం ద్వారా ఆ చేరుకున్నాడు. మరి కాసేపట్లో రిసార్ట్స్ లోకి వెళ్ళి అక్కడ రాత్రి బస చేయనున్నాడు Pavan.
Right, thank you Prashanth.